దేశంలో భాజపా అరాచకాలను అడ్డుకునే సత్తా గులాబీ జెండాకే ఉందని భారాస వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. వేములవాడలో భారాస కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ కు మద్దతుగా ప్రచారం నిర్వహించిన ఆయన భాజపాకు నాలుగు వందల ఎంపీ సీట్లు వస్తే రాజ్యాంగం, రిజర్వేషన్లు తొలగిస్తామంటున్నారని ఆక్షేపించారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీల పేరుతో చోటేబాయ్ రేవంత్ రెడ్డి మోసం చేశారని ధ్వజమెత్తారు. రెండు వేల పద్నాలుగులో అనేక హామీలిచ్చి బడాభాయ్ మోసం చేశారని మండిపడ్డారు. దేశంలో అన్ని ధరలు పిరం చేసిన పిరమైన ప్రధాని మోదీ అని KTR ఆరోపించారు.
మన అవసరాలు తీరకుండా మన తెలంగాణలో పార్కమున్న గోదావరిని కిందికి కొంటపోతాం, కావేరికి కలుపుతాం, పెన్నకు కలుపుతాం అంటే అడ్డుకునే శక్తి ఉన్నది ఈ గులాబీ కండువాకు తప్ప వేరే సన్నాసులకు కాదు. అన్ని పిరం చేసి రూపాయి విలువను పాతాళంలో తీసుకుపోయి ధరలను ఆకాశంలో పెట్టి మతం పేరు మీద విషం నింపి ఎదురుగా కూర్చున్నాడు హిందువా ముస్లిమా క్రిస్టియనా అనే ఆలోచన తప్ప మరో ఆలోచన లేకుండా ఇవాళ దేశాన్ని అస్తవ్యస్తం చేస్తున్నది భారతీయ జనతా పార్టీ. పది పన్నెండు పార్లమెంట్ సీట్లలో గిన్న మీరు గెలిపిస్తే ముఖ్యంగా మా గులాబీ దండు సంవత్సరం లోపలనే మళ్లీ తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించే రోజు సంవత్సరం లోపలనే వస్తుంది.